శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో బుధవారం సెషన్ టూలో విభాగంగా క్రికెట్ ఆర్వీ ఎంబీపీ అకాడమీ ఆధ్వర్యంలో open to all cricket tournament ప్రారంభమైంది. ఈ టోర్నీలో మొదటి విజేతకు లక్ష రూపాయల నగదు బహుమతి, రెండవ స్థానం పొందిన జట్టుకు యాభై వేల రూపాయల నగదు బహుమతి ఇవ్వబడునని నిర్వాహకులు తెలిపారు. అరవై జట్లు టోర్నమెంట్లో పాల్గొంటున్నట్లు నిర్వాహకులు మానాల రవి, దోనే వెంకటేశ్వరరావు, సంగెం మధు, దొంతర వేణి ప్రశాంత్ తెలిపారు.
కార్యదర్శి రూపేష్ గారు, అదేవిధంగా పాత్రికేయ సీనియర్ క్రికెట్. ఈ క్రికెట్ అనేది ఒక్కరు ఇద్దరు ఆడితే కాకుండా పదకొండు మంది మీద ఆధారపడేటువంటి క్రికెట్ ఇలా చిన్న పిల్లవాడి నుండి పెద్దల వరకు కూడా ఎంతో ఉల్లాసంగా ఈ క్రికెట్ను చూసేటువంటి ఒక పరిస్థితి నెలకొంది. కాబట్టి బెజ్జంకి మండల కేంద్రంలో ఆర్వీఎం బీపీఎల్ ఆధ్వర్యంలో, అకాడమీ ఆధ్వర్యంలో మొన్నటిదాకా ఫస్ట్ స్టేషన్ సంబంధించినటువంటి స్టేషన్ అయిపోయింది. ఇప్పుడు రెండో స్టేషన్ ఇవాళ ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క రెండో స్టేషను మొదటి ప్రయుత మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండో బహుమతిగా యాభై వేల రూపాయలు పెట్టడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇలా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారులను వెలికితీయడం, వాళ్ళ నైపుణ్యాన్ని వెలికితీయడంతో పాటు వాళ్ళని రేపు రంజీ ట్రోఫీలో హైదరాబాదు రంజీ అండర్ నైన్టీన్లో కూడా ఆడడానికి ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో సెలెక్షన్ చేయడానికి సంబంధించినటువంటి అకాడమీ మరే చాలా రోజుల వరకు కూడా ఇది సుదీర్ఘంగా karimnagar లో బెజ్జంకిలో ఎట్లయితే అది బెజ్జంకి యూత్ ఆధ్వర్యంలో ఎట్లయితే నడుస్తూ ఉందో, ఇది కూడా ఆర్వీఎం బీపీఎల్ సంబంధించి కూడా సుదీర్ఘకాలంగా ప్రతి సంవత్సరం దీన్ని ఇట్టనే కొనసాగించి ఈ బెజ్జంకి మండలంలో క్రీడా నైపుణ్యాలను మరి మెరుగుదీయడం కోసం ఆర్వీఎం బీపీఎల్ సంబంధించి ఈ యొక్క అకాడమీ పనిచేస్తున్నటువంటి విషయాన్ని ఈ సిద్దిపేట జిల్లాలో, ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా కూడా విస్తరించడానికి నిర్వాహకులు పనిచేయాలని కోరుకుంటూ, అదేవిధంగా.